మూడుముళ్ల బంధం episode five eighty seven. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే రేపు నేను పెట్టే కంపెనీ కూడా వసు పేరు మీదే ఉంది అని చెప్పగానే వసు, వైష్ణవి ఇద్దరు కూడా షాక్గా విరాజ్ వైపు చూస్తారు. వసుధార విరాజ్ వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నారు విరాజ్ సార్, నాకు అర్థం కావడం లేదు అని అంటుంటే విరాజ్ వసుని తన వైపుకి తిప్పుకుని, వసు ఇప్పుడు నేను పెట్టే కంపెనీ కూడా నీ పేరు మీదే ఉంది, ఆల్రెడీ నీ పేరు మీద డాక్యుమెంట్స్ అన్నీ రిజిస్టర్ కూడా అయిపోయాయి అని చెప్పగానే వసు షాక్గా ఉండిపోతుంది. వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, ఇదంతా నిజమేనా విక్కీ అని అడగగానే, ఏమో నాకు తెలియదు, కానీ విరాజ్ చెప్తున్నాడు కదా, నేను ముందే గెస్ చేశాను అని అనగానే వైష్ణవి మౌనంగా ఉంటుంది. విరాజ్ వసుధారికి ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడా అని వసు మనసులో అనుకుని వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటుంది. వసు విరాజ్ వైపు చూస్తూ, అసలు మీరు ఏం చెప్తున్నారు? కంపెనీ నా పేరు మీద ఉండడమేంటి? అది మీ కష్టార్జితం. మీరు మీ టాలెంట్ని ఉపయోగించి వచ్చిన అమౌంట్తో ఎంతోమంది ఎంప్లాయీస్కి ఉపాధి కల్పించడానికి ఆ కంపెనీని పెడుతున్నారు. అసలు ఆ కంపెనీకి నాకు ఎటువంటి సంబంధం లేదు. మరి ఎందుకు ఆ కంపెనీ నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించారు? నేను దీనికి అస్సలు ఒప్పుకోను. మీరు హౌస్ నా పేరు మీద కొంటేనే నేను యాక్సెప్ట్ చేయలేదు. కానీ నా కోసం మీరు ఎంతో కష్టపడి అక్కడ ప్యాలెస్లో ఎలా ఉందో ఇక్కడ కూడా అలాగే గార్డెన్ మొత్తం ఏర్పాటు చేయడం, వాటన్నింటినీ చూడగానే మీరు హౌస్ని నా కోసం ఎంతలా కష్టపడి డిజైన్ చేశారో నేను ఆలోచించాను. అందుకే మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేక నేను ఓకే అని అన్నాను. కానీ అంత పెద్ద కంపెనీ నా పేరు మీద అంటే నేను దీనిని అస్సలు యాక్సెప్ట్ చేయను. అసలు నేను మీకు కరెక్ట్ కాదని అనిపిస్తుంది. మీరు అసలు ఇవన్నీ చేస్తారని నేను కొంచెం కూడా ఊహించలేదు. నాకు భయంగా ఉంది. వద్దు, నాకు ఇవేమీ వద్దు, నేను దేనికి అర్హురాల్ని కాదు అని వసు అలాగే మోకాళ్ళపై కూర్చుని గట్టిగా ఏడ్చేస్తుంది. వసు అలా ఏడ్చేసరికి విరాజ్ కంగారుగా వసుకి ఎదురుగా మోకాళ్లపై కూర్చుని, వసు ఎందుకు ఏడుస్తున్నావురా, ప్లీజ్ నువ్వు ఇలా ఏడవకు అని వెంటనే విరాజ్ వసుని తన గుండెలకి హత్తుకుంటూ ఉంటే వసు విరాజ్ చుట్టూ చేతులు వేసి, ప్లీజ్ సార్, నేను దీనికి అర్హురాల్ని కాదు, ప్లీజ్ ఆ కంపెనీని మీ పేరు మీదకి చేంజ్ చేయించుకోండి, నాకు మీరుంటే చాలు, ఇవేమీ అవసరం లేదు, అసలు నేను వీటిని కోరుకోవడం లేదు, ప్లీజ్ నాకు భయంగా ఉంది విరాజ్ సార్ అని ఏడుస్తూ మాట్లాడుతుంటే వసు ఏడుస్తుంటే విక్రమ్ వైష్ణవికి కూడా బాధగా అనిపిస్తుంది. వైష్ణవి వసుని ఓదార్చాలని తన దగ్గరికి రావాలని అనుకునేసరికి విరాజ్ వెంటనే వసుకి చెయ్యడ్డుపట్టి రావద్దు అని చెప్తాడు. ఇంకా వైషు ముందుకు వెళ్లకుండా విక్రమ్ దగ్గరికి వెళ్ళి నుంచుంటుంది. విక్రమ్ వైష్ణవి వైపు చూసి, ఈ టైంలో నువ్వు వసు దగ్గరికి వెళ్ళడం కరెక్ట్ కాదు, తనని విరాజ్ మాత్రమే కూల్ చేయగలడు అని చెప్పగానే వైష్ణవి మౌనంగా ఉండిపోతుంది. విరాజ్ వసు ఫేస్ పట్టుకుని తలపైకెత్తి, వసు నా వైపు చూడు ఒకసారి అని అంటుంటే వసు కన్నీళ్లతో విరాజ్ వైపు చూస్తూ ప్లీజ్ విరాజ్ సార్ అని అంటుంటే, అసలు దీనికి సూటబుల్ కాదని ఎందుకు నువ్వు అనుకుంటున్నావో నాకు తెలుసు, కానీ ముందు నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఈ ప్రపంచంలో నీకులాగా నన్ను ఇష్టపడే వ్యక్తి ఇంకొకరు ఉండరు తెలుసా? ఈ విషయం నీకు తెలుసో లేదో నాకు తెలీదు, కానీ నేను నిన్ను మొదటి నుండి చూస్తున్నాను. ఇప్పటి వరకు నన్ను నీకులాగా ఒక్కరు కూడా ప్రేమించలేదు. నేను ఇక్కడికి వచ్చినప్పుడు వైష్ణవిని వెతుక్కుంటూ వచ్చాను. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని చెప్పినప్పుడే నేను నీకు వేరే అమ్మాయి నా మనసులో ఉందని, తనని మాత్రమే నేను పెళ్లి చేసుకుంటానని చెప్పినప్పుడు నువ్వు ఎంత పెయిన్ అనుభవించావో నేను చూశాను. కానీ ఆ టైంలో నేను ఏమీ చేయలేకపోయాను. కానీ నా మనసులో వేరే అమ్మాయి ఉందని చెప్పినా కూడా నీ బిహేవియర్లో నాకు ఎప్పుడు కూడా కొంచెం కూడా డిఫరెంట్ కనిపించలేదు. నేను నా ప్రేమ విషయం చెప్పకముందు నువ్వు నాపై ఎంత ప్రేమ చూపించావో, నేను నా ప్రేమ గురించి నీకు చెప్పిన తర్వాత కూడా నువ్వు నాపై అంతే ప్రేమని చూపిస్తూ వచ్చావు. చివరికి నాకు ఆ అమ్మాయికి ఎంగేజ్మెంట్ అయిపోయింది అని చెప్పినా కూడా ఆ బాధనంతా నీలోనే దాచుకుని నాకు వైష్ణవిని వెతకడానికి హెల్ప్ చేస్తానని చెప్పావు. అసలు ఏ అమ్మాయి అలా చేస్తుందిరా? నేను ప్రేమించిన వ్యక్తి నా పక్కన లేక నేను ఆ వ్యక్తిని కనిపెట్టడానికి ఎంతో బాధపడుతుంటే ఆ టైంలో నువ్వు నాకు దగ్గరవ్వడానికి ప్లాన్స్ వేయొచ్చు. కానీ నువ్వు నేను బాధపడుతుంటే చూడలేక చివరికి నీ కంపెనీ రూల్స్ని కూడా బ్రేక్ చేసి నేను వైష్ణవి గురించి తెలుసుకునేలాగా చేశావు. నువ్వే కనుక ఆ రోజు ఎంప్లాయీస్ డీటెయిల్స్ నాకు షేర్ చేయకపోతే నాకు వైష్ణవి గురించి తెలిసేది కాదు. కానీ నా బాధని చూడలేకే కదా నువ్వు నాకు హెల్ప్ చేశావు. ఒకవేళ నాకు వైష్ణవి గురించి తెలిస్తే నేను నిన్ను కనీసం చూడను కూడా చూడనని నీకు తెలుసు. కానీ నువ్వు నా ప్రేమ సక్సెస్ అవ్వాలని, నేను హ్యాపీగా ఉండాలని మాత్రమే ఆలోచించావు. కానీ ఆ క్షణం నువ్వు ఏమైపోతావో కూడా ఆలోచించలేదు. ఇంతకంటే గొప్ప మనసున్న అమ్మాయి ఎవరుంటారు చెప్పు? ఇంతకంటే ఏం కావాలి నీకు అర్హత? నేను వైష్ణవికి పెళ్ళైపోయిందన్న బాధలో ఉండి కనీసం నీ ఫోన్ కాల్స్ అటెండ్ చేయకపోయినా సరే ప్రతి క్షణం నా కోసం ఆలోచిస్తూ నువ్వు ఎంత నరకం అనుభవించావో అమ్మమ్మ నాకు చెప్పింది.
నా కోసం ఆలోచిస్తూ నా పైన బెంగ పెట్టుకుని ఫుడ్ సరిగ్గా తీసుకోకుండా ఫీవర్ తెచ్చుకుని నువ్వు ఎంత బాధపడ్డావో ప్రతిదీ అమ్మమ్మ నాకు చెప్పింది. తర్వాత నేను వైష్ణవి ఒకే ఛాంబర్లో ఉన్నప్పుడు మమ్మల్ని దగ్గరగా చూసిన నువ్వు అప్పుడు కూడా నన్ను అపార్థం చేసుకోకుండా నేను ఫుల్గా డ్రింక్ చేసి వస్తే నాకు ఏం జరుగుతుందో అని ఆ రోజు నైట్ అంతా నా దగ్గరే ఉన్నావు. ఒకవేళ నేను డ్రింక్ మత్తులో ఏదన్నా చేస్తాను అన్న ఆలోచన కూడా నీకు లేదు. ఎందుకంటే అంత నమ్మకం నా పైన నీకు. తర్వాత నేను ప్రేమించిన అమ్మాయి వైష్ణవి అని నువ్వు తెలుసుకున్నా కూడా, వైష్ణవితో నేను క్లోజ్గా ఉంటున్నా కూడా కనీసం నీ ఫేస్లో ఒక క్షణం కూడా నాపైన అనుమానం కానీ కోపం కానీ కనిపించలేదు. తర్వాత నీకు నిజం తెలిసింది అని తెలిసిన తర్వాత అసలు నేను ఎంత షాక్ అయ్యానో నీకు కూడా తెలీదు. ఎందుకంటే అసలు నీ ఫేస్లో ఏ రోజు కూడా కొంచెం కోపం కానీ ద్వేషం కానీ నేను చూడలేదు. కొన్నిసార్లు నీకన్నా వైష్ణవికి ఇంపార్టెన్స్ ఇచ్చినా కూడా నీ ఫేస్లో ఒక క్షణం కూడా నేను జలసీ చూడలేదు. అప్పుడే నాకు అర్థమైంది నువ్వు నన్ను ఎంతలా ప్రేమించున్నావంటే నీకన్నా కూడా నాపైన నీకు నమ్మకం ఎక్కువ అని. ఇంతకంటే ఇంకేమీ అర్హత కావాలి వసు? ఇప్పుడు చెప్పు నాకు, ఈ ప్రపంచంలో నీకన్నా నన్ను ప్రాణంగా ప్రేమించే అమ్మాయి దొరుకుతుందా? నేను వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నానని తెలిసినా, నేను నిన్ను ఎంత దూరం పెట్టినా కొట్టినా కూడా నాకు ప్రతిరోజు వచ్చి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ప్రిపేర్ చేస్తూ నేను తిట్టినా కూడా ఏమీ మాట్లాడకుండా నేను ఫుడ్ తినే వరకు అక్కడే ఉండి వెళ్ళేదానివి. నీకన్నా ఇంకేమమ్మాయి నన్ను జాగ్రత్తగా చూసుకుంటుంది? నేను వైష్ణవిని ఎంతలా ప్రేమించానో నాకు తెలుసు. తన కోసం నేను ఏమేమి వదిలేసుకున్నానో, ఎంత నరకం అనుభవించానో కూడా ప్రతిదీ నాకు తెలుసు. కానీ అవన్నీ నీకు చెప్పలేను వసు. నువ్వు నా లైఫ్లోకి వచ్చినా కూడా నేను నీకన్నా వైష్ణవికి ఇంపార్టెన్స్ ఇస్తూ వచ్చాను. కానీ ఏ రోజు కూడా నీలో కొంచెం కూడా బాధ చూడలేదు. అప్పుడే నా మనసులో వైష్ణవిపై ఉన్న ప్రేమ అనేది తగ్గుతూ వచ్చింది. అదే సమయంలో నాకు తెలియకుండానే నువ్వు నాకు చాలా దగ్గరైపోయావురా. ఎంతలా అంటే నేను ప్రాణంగా ప్రేమించిన వైష్ణవిని కూడా మర్చిపోయేంతలా. నీకు నేను చెప్పేది అర్థమవుతుందా అసలు? ప్లీజ్ ఇంకొకసారి నువ్వు నాకు కరెక్ట్ కాదని, వీటన్నింటికీ నువ్వు అర్హురాలివి కాదు అని అన్నావంటే చంపేస్తాను. ఈ ప్రపంచంలో నేను ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేది ఫస్ట్ నీకు మాత్రమే. నా లైఫ్లో నీ తర్వాతే ఇంకెవరైనా, చివరికి వైష్ణవి అయినా నీ తర్వాతే. ఎందుకంటే ఇప్పుడు నాకు తను ఒక ఫ్రెండ్ మాత్రమే. నేను తనని ఫ్రెండ్గా మాత్రమే చూస్తున్నాను. ప్లీజ్ రా, ఇంకొకసారి నువ్వు ఇలా ఏడిస్తే నేను అస్సలు చూడలేను. ఇంకొకసారి నీ మనసులో నువ్వు నాకు కరెక్ట్ కాదని, నా స్టేటస్కి నువ్వు సరిపోవని ఇలాంటి పిచ్చి పిచ్చి థాట్స్ పెట్టుకుని నాకు దూరం అవ్వాలని చూసావనుకో, నెక్స్ట్ సెకండే నేను చంపేస్తాను, అర్థమైందా అని విరాజ్ కోపంగా చెప్పేసరికి వసు మాత్రం విరాజ్ వైపు అలాగే షాక్గా చూస్తూ ఉండిపోతుంది. పాపం విరాజ్ వసుకి గట్టిగా షాక్ ఇచ్చాడు. అలాగే విరాజ్ వసుకి ఇండైరెక్ట్గా ప్రపోజ్ చేశాడు. పాపం ఆ విషయం వసు తెలుసుకుందో లేదో తనకే తెలియాలి.